లడ్డు రెండు ఆడవాళ్ళకు సపరేటు. ఇప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు కలిసి ఎవరైనా పాడుకోవచ్చు, కానీ రెండవది మాత్రం ఆడవాళ్ళు మాత్రమే ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికి ఇది ఈ లడ్డు పాట. మొదట ఎంతో చక్కగా ఇక్కడ అరేంజ్మెంట్ చేసిన ఈ కమిటీ వాళ్లకు అభినందనలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఎంతో కష్టమైన పని ఇది, ఒకరితో అయ్యేది కాదు. ప్రతి ఒక్కరూ ఈ బజార్లో నేను దగ్గర దగ్గర 5-6 సంవత్సరాలు చూస్తున్నాను. ప్రతి ఒక్క వాళ్ళు మహిళలు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఉత్సవ కమిటీ సభ్యులే కాక మిగతా ఆడవాళ్ళు కూడా ప్రతిరోజు నైవేద్యాలు అన్ని తీసుకొని వచ్చి చక్కగా ఇక్కడ అర్చన చేయించుకొని పూజలు జరుపుకుంటున్నారు. వారికి కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు వినాయకమయ్య కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి రోజు ప్రతి సంవత్సరము చేసుకుంటారని ఉత్సవ కమిటీ వాళ్ళని మరీ మరీ కోరుకుంటున్నాము. ఉత్సవ కమిటీ వాళ్లకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు లడ్డు వేలంపాట మొదలు పెడదాము. ఇది ఎవరైనా పాడుకోవచ్చమ్మా, ఆడ మగ అనే తేడా ఏం లేదు. ప్రతి ఒక్కరూ ఆడవాళ్ళకి సపరేట్ ఉంది మీకు. స్వామివారి పాట 10,116. రవికుమార్ 15,000, 20,000 మహబూబ్ బాషా, 25,000 రవికుమార్, 30,000 మహబూబ్ బాషా, 35 రవి, 50,000 పేరు రమణ, కృష్ణ చైతన్య 50,000, రవికుమార్ 55,000, రవికుమార్ 55,000, పెనుగొండ చిన్న 60,000, పెనుగొండ చిన్న 60,000, 65,000. ఎవరు? కృష్ణ చైతన్య 65,000, 65,000 కృష్ణ చైతన్య, 70,000 పెనుగొండ చిన్న, 70,000 పెనుగొండ చిన్న, 70,000. శ్రీపతి ప్రసాద్ 71,000, శ్రీపతి ప్రసాద్ 71,000, 75,000 కృష్ణ చైతన్య, 76,000 చిన్న, 77,000 శ్రీపతి ప్రసాద్. 77,000 శ్రీపతి ప్రసాద్. 80,000 కృష్ణ చైతన్య. 80,000 కృష్ణ చైతన్య. 81,000 చిన్న. 82,000 ఎవరు పేరు? 85 పేరు చెప్పండి. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000. 85,000. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000. 85,000. నువ్వు గుర్తుపెట్టుకో పేరు. 85,000 ముత్తుకూరు విశ్వనాథ్. 85,000 ముత్తుకూరు విశ్వనాథ్. ఎవరైనా పాడుకోవచ్చమ్మా, ముందు నుంచి ఒకటి కూడా రాలేదు. ఆ లడ్డు ఆ విలువ చేస్తుందని కాదు, భగవంతుని దగ్గర నిత్యం పూజ చేసుకునేది ఆ గౌరవం కోసం మనం ఈ లడ్డు ఏలంపాటు చేసుకుంటున్నాము. అందువలన ఎవరైనా పాడుకోవచ్చు. 85,000 ముత్తుకూరు విశ్వనాథ్ కదా, ముత్తుకూరు విశ్వనాథ్ 85,000. కృష్ణ చైతన్య పలకలే వాళ్ళు మాట్లాడుతున్నారు. కృష్ణ చైతన్య 85,000. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000. ఆయనేనా? ముత్తుకూరు విశ్వనాథ్ 85,000 ఒకటోసారి. 85,000 ఒకటోసారి. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000 ఒకటోసారి. 85,000. 85,000. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000. విశ్వనాథ్ అంటే పిల్లోడు కాదైనా పెద్ద ఆయన, శాలువా కప్పినాడు, పైకి ఎక్కిస్తాం చెప్పుంటే పై. 85,000 ముత్తుకూరు విశ్వనాథ్ 85,000. 85,000 ఒకటోసారి పోతాది. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000. 85,000 ఒకటోసారి. 85,000.
85,000 ముత్తుకూరు విశ్వనాథ్ ఒకటోసారి. 85,000 ఒకటోసారి. ముత్తుకూరు విశ్వనాథ్ ఒకటోసారి. 85,000. పైకి ఎక్కువ కనపడి అందరికీ పెద్ద ఆయన. 85,000, 85,000, 85,000 ముత్తుకూరు విశ్వనాథ్ ఒకటోసారి. 85,000 రెండోసారి. పోతాది, దగ్గరికి వచ్చింది. 85,000 రెండోసారి. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000 రెండోసారి. చెప్పినాడు ఆల్రెడీ. 85,000 ముత్తుకూరు విశ్వనాథ్ రెండోసారి. రెండు, రెండున్నర ముత్తుకూరు విశ్వనాథ్ 85,000. చెప్పండి, చెప్పండి. 85,000 ముత్తుకూరు విశ్వనాథ్. 85,000 రెండోసారి. 85,000. 85,000 రెండోసారి. 85,000కు ఇక్కడికి ఆపుతున్నారు రెండోసారి. ఇంకా ఎవరన్నా వస్తారేమో అని వెయిట్ చేస్తున్నారు. ఓ పాట అయిపోయిన తర్వాత మళ్ళీ అది కంటిన్యూ చేస్తారు.
మన ముందుకు వస్తున్నారు ప్రణీత్, ప్రవీణ్ అండ్ హారిస్.